నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండి నేర్చుకుని ఉన్నాను. ప్రతి క్రైస్తవుడు ఏమి నేర్చుకోవాలండి? సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకోవాలండి. ప్రతి సువార్తికుడు సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకోవాలండి. మనకున్న జబ్బుల్లో పెద్ద జబ్బు ఏంటి తెలుసండి? సంతృప్తి ఉండదండి. ఎప్పుడు అసంతృప్తితోనే బతుకుతామండి. 1000 రూపాయల జీతం, అసంతృప్తి. 1000 రూపాయలు ఉంది, 3000 పెరిగింది, 3000 ఉంది, 5000 అయింది, 5000 నుండి 10,000 పెరిగింది, 10,000 నుండి అంటారు తప్ప 10,000 అండి అనండి. మీకు తెలిసిన అసంతృప్తి వాళ్ళు ఎవరన్నా ఒకరి గురించి చెప్పండి. ఇశ్రాయేలు కంటే అసంతృప్తి గల వాళ్ళు ఇంకెవరు ఉండరండి. ఒక తర్వాత ఎవరుంటే మనమేనేమో. నేను పెద్ద సంతృప్తి గల ఉండండి. కానీ సంతృప్తి కలిగి ఉండటం అనేది ఒక బ్లెస్సింగ్ అండి. అంటే దేవుడు నమ్మినోడు ఏం చేస్తాడంటే మోకాళ్ళలోని, నాయన నాకు ఇంత అవసరం అని నువ్వు అంగీకరించి నాకు ఈ సహాయం ఇచ్చావు, అందుకు నీకు వందనాలు అనాలండి. అంతే కదండి. నువ్వు నాకు ఇచ్చావు ఈ సహాయాన్ని, ఈ సహాయాన్ని నేను వినియోగించుకుంటాను, ఈ ద్రవ్యాన్ని ఆశీర్వదించు. యాక్చువల్గా జీతం తీసుకున్న తర్వాత ప్రార్థన చేసుకోవాలండి. నాయన నువ్వు నన్ను ప్రేమించి నాకు ఈ 3000 రూపాయలు జీతం ఇచ్చావు, లేకపోతే 10,000 రూపాయలు జీతం ఇచ్చావు, ఈ డబ్బుని ఆశీర్వదించండి, ఈ డబ్బుని ఆశీర్వదించండి, ఈ నెలంతా నా అవసరాలు తీర్చబడటానికి సహాయం చేయండి అని చెప్పి ప్రార్థన చేసి, అప్పుడు దాంట్లో నువ్వు 10వ భాగం ఇస్తావో 20వ భాగం ఇస్తావో నాకు తెలియదు, 50వ భాగం ఇస్తావో ఆ భాగం తీసేసి ఓ బ్యాగ్లో పెట్టేసి అప్పుడు వాడటం ప్రారంభించండి. మొట్టమొదటి దేనికి డబ్బులు బయటికి తీయకండి, దేవుడికి మాత్రమే మొట్టమొదటి తీయండి. దేవుడికి తీసేసి బ్యాగులు వేసిన తర్వాత అప్పుడు ఆ డబ్బులు మీరు వాడుకుంటానికి ప్రయత్నించండి. నేను ఏ స్థితిలో ఉన్నా సరే ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను అన్నాడండి. సంతృప్తి అంటే అంతే, నాకు చాలు ఇది, నాకు చాలు ఇది. ఒకవేళ ఏదన్నా ఒక లోటు ఉందనుకోండి, సంతృప్తి కలిగి ఉండగలిగినాడు ఏమంటే నేను దీని గురించి పట్టించుకోడండి. అన్నీ ఉన్నాయి కానీ ఓ దుప్పటి ఉంటే బాగుండు, దుప్పటి కూడా ఉందనుకోండి, రగ్గు ఉంటే బాగుండు.
చాప ఉంది పడుకున్నా అంటే చాపే, దాని మీద ఏదైనా బొంతుంటే బాగుండు. ఆల్రెడీ బొంత ఉంది, పరుపుంటే బాగుండు. అలా. అంటే అసంతృప్తిగా బ్రతికేవాడికి ఏదో ఒకటి, ఏదో ఒకటి లోటు కనపడుతుంది. సంతృప్తిగా బ్రతికేవాడికి ఆ ఉన్నది, ఆ ఉన్నదంతే, అది నాకు చాలు, నాకు చాలు. కొంతమంది తల్లిదండ్రులు పిల్లల్ని అలా పెంచుతారండి, సంతృప్తిగా ఉండేటట్టుగా పెంచుతారండి. వాళ్ళు ఏదైనా గింజను వేసుకున్న తర్వాత, ఆ గింజన్నం అంటే మీకు తెలియదు అనుకున్నాను, గింజన్నం తెలిసిన ఎంతమంది ఉన్నారండి? అయ్యో, నీకు తెలుసా గింజన్నం? నిన్నే అడుగుతున్నా, నీకు తెలుసా? ఎప్పుడైనా తిన్నావా? ఉప్పు వేసుకున్నావా బాగా? పచ్చడి నంచుకున్నావా? పచ్చడి నంచుకున్నావా? బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. గింజన్నంతో కూడా సంతృప్తిగా తినగలగటం పిల్లలు నేర్పించాలండి. కొంతమంది వాళ్ళు, మనమేంట్రా, నువ్వేంట్రా గంజి తింటావేంట్రా అంటాడండి ఒక తండ్రి. ఫూలిష్ ఫీల్ అతను. పెద్ద అయిన తర్వాత వాడు గొప్పలకి వెళ్ళిపోతాడు తప్ప పేదరికం తెలియదండి. అపొస్తలుడైన పౌలు మామూలు వ్యక్తి కాదండి. ఆయన ఎంత ప్రాక్టీస్ చేశాడో నేను అలా బ్రతకటానికి ఎంత ప్రాక్టీస్ చేశాడండి. ఒకప్పుడు పేదోడు కదండి, ధనవంతుడైన. అయినా సరే యేసుప్రభు నమ్ముకున్న తర్వాత ఆయన కష్టాలు వచ్చి ఉంటాయి, వాటిని ఎక్స్పీరియన్స్ చేసి ఉంటాడండి. యేసుప్రభు కంటే ధనవంతుడు ఎవడు ఉన్నాడండి? కానీ అదంతా విడిచిపెట్టేసి యేసుప్రభు ఎలాంటి ఇంట్లో పుట్టాడండి? ఓ పేదింట్లో పుట్టాడండి. ఇప్పుడు యోసేపు ధనవంతుడా పేదోడా? అదే వాళ్ళు అదే వడ్డంగి పని చేసుకుని బతికే వ్యక్తి అండి. ఆ తర్వాత ఆయన చనిపోయాడండి. చనిపోయిన తర్వాత యేసుప్రభు పరిస్థితి ఏమిటండి? ఓ విధవరాలు కొడుకండి. విధవరాలు కొడుకుకి అన్ని అవసరాలు తీరతాయా? తీరవండి. యేసుప్రభు అది అనుభవించాడండి. ఆయన నిరుపేదగా బ్రతికాడండి యేసుప్రభు. ఒకవేళ ఆయన అంగేసుకుంటే ఎవరో కుట్టి కుట్టి అల్లి ఆయనకి ప్రజెంట్ చేసి ఉంటారండి. అదండి యేసుప్రభు జీవితం. యేసుప్రభు లగ్జరియస్గా బ్రతకలేదండి. ఈరోజు మనలో ఎక్కువ మంది మనం లగ్జరియస్గా బ్రతకాలి, మన పిల్లల్ని లగ్జరియస్గా పెంచాలనుకుంటున్నామండి. వద్దండి. నీవు లగ్జరీగా బ్రతికే ఆ డబ్బులు యేసుప్రభుకి, యెహోవా దేవుడికి, ఓ స్థానిక సంఘానికి. ఆ లగ్జరీ బ్రతుకొద్దు. అది క్షేమం కాదు, అది క్షేమం కాదు.
ఒకవేళ లగ్జరీగా బ్రతకడం అలవాటు చేసుకుని నువ్వు తినేస్తే ఆ నెక్స్ట్ డే వెళ్ళిపోద్ది అంతే. కానీ ఆ లగ్జరీని ఆఫ్ చేసి దేవుడికి ఇస్తే అదేమవుద్దండి? అది శాశ్వతం ఉంటుందండి. దేవుని నామంలో ఎవరికైనా ఇస్తే దేవునికి మహిమ, మనం పిసినారిగా ఉంటే దేవునికి మహిమ, ఇస్తే దేవునికి మహిమ. అది మనం నేర్చుకుందాం. ఒకవేళ ఎవరైనా సువార్తలు ఉంటే సువార్తలు ఎలా బ్రతకాలండి? సంతృప్తి కలిగి బ్రతకాలండి. ఎప్పుడు ఏడుకోవటం అవ్వకుండా ఉండకూడదండి. లేని దాని గురించి ఆలోచించొద్దు, ఉన్న దాని గురించి, ఉన్న దాంతో సంతృప్తి, ఉన్న దాని గురించి ఆలోచించాం. దేవుని స్తోత్రం, నాకు దుప్పటి ఉంది అంతే, పరుపు లేదు అని ఆలోచించొద్దు. దేవుని స్తోత్రం, నాకేది బొంత ఉంది, ఖరీదైన పరుపు కోసం ఆలోచించొద్దు. ఉన్నదాంతో సంతృప్తి చెందామండి. ఏమీ లేకపోయినా సరే దేవుని స్తోత్రం అన్నానండి. నాయన నాకు ఇలా ట్రైనింగ్ ఇస్తున్నారు మీరు, అలాగే ట్రైనింగ్ పొందుతాను అనాలండి. ఆయనతో మాట్లాడదాం. నాకు ఇలాగే ట్రైనింగ్ ఇస్తున్నారు మీరు, అలాగే నేను ఇలాగే ట్రైనింగ్ అవుతాను అనాలండి. అంతే కుదరదు, ఇలా కుదరదు అనొద్దు. అంటే గారం చేయొచ్చులేండి. కొడుకు గారం చేయడు తండ్రి దగ్గర, చేస్తాడు, చెయ్యి, గారం చెయ్యి, నీకు ఆయనకు అంత అనుబంధం ఉంటే చెయ్యి, గారం చెయ్యి. కానీ సంతృప్తిగా ఉండడం నేర్చుకో. దీన స్థితిలో ఉండని ఎరుగుతున్నాం, సంపన్న స్థితిలో ఉండని ఎరుగుతున్నాం. ఓకే, సంపన్న స్థితి పౌలు ఎప్పుడైనా నియమించి ఉంటాడండి. కన్వర్ట్ అవ్వకముందు ధనవంతుడు అండి. కన్వర్ట్ అయిన తర్వాత ఆత్మీయ ధనవంతుడు, శారీరకంగా పేదోడండి. అంచేత సంపన్న స్థితిలో ఉండని ఎరుగుతున్నాం, దీన స్థితిలో ఉండటం నాకు తెలుసు. మనలో ఎక్కువ మంది మొదట దీన స్థితిని అనుభవించాం, ఇప్పుడు సంపన్న స్థితిని అనుభవిస్తున్నాం, అంతే కదండి. మనకు అది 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 అర్థమైంది, ఇది అర్థమైంది. అప్పుడు ఒకవేళ ఇప్పుడు సంపన్న స్థితి ఉంటే ఆ మనిషి ఏం చేయాలంటే ఆ సంపన్న స్థితిని ఆ స్టాండర్డ్ కింద దించుకోవాలండి. దీన స్థితిలో ఉంటే ఆ స్టాండర్డ్ని కొంచెం పైకి పెంచాలండి. దీనుడైన సహోదరుడు, యాకోబు పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం. దీనుడైన సహోదరుడు తన కలిగిన దీన దశ యందు అతిశయింపవలెను, ధనవంతుడైన సహోదరుడు తన కలిగిన దీన దశ యందు అతిశయింపవలెను. ఈరోజు క్రీస్తు సంఘాల్లో వీడిక్కడే ఉంటున్నాడు, వీడిక్కడే ఉంటున్నాడండి. ఆ వ్యత్యాసం అలాగే కొనసాగుతుంది. కానీ దేవుడు క్రీస్తు సంఘాన్ని స్థాపించింది అందుకు కాదండి. నువ్వు క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఈ క్రింద దిగుపో, నువ్వు క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఆ పైకి ఎక్కు, మీ ఇద్దరు సమానంగా ఉండండి.
అదే మామూలు విషయం కాదండి, అది మామూలు విషయం కాదండి. ప్రతి విషయంలోనూ, అన్ని కార్యాల్లోనూ కడుపు నిండి ఉండటం నాకు తెలుసు, ఆకలిగా ఉండటం నాకు తెలుసు, సమృద్ధి కలిగి ఉండటం తెలుసు, లేమిలో ఉండటం తెలుసు. అన్నీ నేను నేర్చుకున్నాను. ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ ఇవి నేర్చుకోవాలండి. దీన స్థితిలో ఎలా ఉండాలో నేర్చుకోవాలి, సంపన్న స్థితిలో ఎలా ఉండాలో నేర్చుకోవాలి. దీన స్థితిలో ఎలా ఉండాలండి? దీన స్థితిలో ఎలా ఉండాలండి? అంతేనండి. ఆ ఉన్నదాంతో ఆనందంగా ఉండాలండి. సంపన్న స్థితిలో ఎలా ఉండాలండి అంటే ఉన్నదాని గురించి ఆనందించకూడదు, ఉన్నది మరొకరికి పెట్టి ఆనందించాలండి. మరొకరు పెట్టి ఆనందించాలి. ఓకే, ఆకలిగా ఉండటం, కడుపు నిండి ఉండటం. కడుపు నిండినప్పుడు ఎలా ఉండాలండి? నాయన ఈరోజు నాకు కడుపు నిండా ఆహారం పెట్టావు, నీకు వందనాలు. ఆకలిగా ఉన్నప్పుడు ఏం చేయాలండి? నాయన నాకు ఈరోజు ఈ స్థితిని ఇచ్చావు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, మంచినీళ్ళు తాగాలి. అంటే దేవుని కృప మనకి మంచినీళ్ళు తాగే స్థితి లేదు. ఎవరికైనా ఉందండి? భోజనం లేక మంచినీళ్ళు తాగి ఉన్నాను ఈ రోజు అన్న వాళ్ళు ఎవరు ఉన్నారండి? ఏం లేదు. దేవుని కృపలు మనకు సమృద్ధిగా అంటే అక్కర్లేనంత తిండి ఉందండి మనకి, తినకుండా తిండి ఉందండి కదండి, అక్కర్లేనంత తిండి ఉందండి మనకి. కానీ కడుపు నిండి ఉండటం తెలియాలి, లేమిలో ఆకలి కొని ఉండటం తెలియాలి. అన్నిటినీ నేను నేర్చుకున్నాను అన్నాడు అండి అపోస్తలుడు పౌలు. అప్పుడు ఇలా అన్న తర్వాత మళ్ళా ఇంకొక పాజిటివ్ థింకింగ్, తన్ను హెచ్చిపోకుండా, అంటే ఇంత ప్రాక్టీస్ ఉందా అని ఎవరు పౌల్ని అనకుండా, ఒకవేళ పౌల్ని ఏదో కొండెక్కించకుండా పౌలు పదం వాడాడండి, నన్ను బలపరచు అని అంటే నేను సమస్తము చేయగలను. అంటే నేను ఎలా ఉండగలుగుతాను అనుకుంటున్నాను? నా గొప్పతనం కాదు, నన్ను బలపరిచేవాడు ఒక ఆయన ఉన్నాడు. యేసుప్రభు మనతో ఉండి మనల్ని బలపరుస్తాడు. మనం ఇష్టపడితే మనల్ని బలపరుస్తాడు, మనం ఇష్టపడకపోతే బలపరచడండి. మనం ఇష్టపడితేనే, మనం ఇష్టపడితే ఆయన మనల్ని బలపరుస్తాడు. ఏ స్థితిలో ఉన్నా సరే ఆ స్థితిలో సంతృప్తిగా ఉండగలిగేటట్టుగా ఆయనే మనల్ని బలపరుస్తాడు. ఆయనది బాధ్యత, ఎందుకంటే మనం క్రీస్తులో ఉన్నాం కాబట్టి.